అప్పటి నుంచి మా కుటుంబం కానీ మేము కానీ తెలుగుదేశంలోనే ఉన్నాం. రామారావు గారు స్టార్ట్ అయినప్పటి నుంచి ఈరోజు తెలుగుదేశంలోంచి వైసీపీ పార్టీలో చేరుతున్నాం. మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, బీద మస్తానన్న గారు, విక్రమ్ రెడ్డి గారు, ముఖ్యంగా మన ఎంపీ విజయసాయి రెడ్డి గారు, వీళ్ళ సమక్షంలో ఈరోజు చేరుతూ రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి మా శక్తి వంచన లేక కృషి చేసి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కూడా గెలిపించాలని కోరుచున్నాను.
తలకాయలు వస్తా ఉన్నాయి చూడు ప్రవీణ్, ప్రవీణ్ తలకాయలు వస్తున్నాయి చూడు, ఆడ ముందుకు పెట్టుకోదాన్ని. ప్రవీణ్ ముందుకు పెట్టుకో, ఇంకా ముందుకు.
అవడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలనలో ఇంత పెద్ద మార్పులు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం చాలా సంతోషపడి చాలా సంతోషించదగినటువంటి విషయం. పైపెచ్చు విజయసాయిరెడ్డి గారు ఎంపీ క్యాండిడేట్ అయిన తర్వాత కార్యకర్తలు, నాయకులు అందరిలో కూడా ఒక మనోధైర్యం కలిగింది. ఇందులో భాగంగా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులోకి వచ్చి మన్ పెద్ద నాయకులు కొంతమంది.